దళారీ వ్యవస్థ లేకుండా ప్రజలకు నేరుగా సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మంత్రి చెల్లుబోయిన వేణు పేర్కొన్నారు. ఇక జిల్లా పరిషత్ కార్యాలయంలో జరిగినటువంటి విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడారు. ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ కన్న కలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రంలో అమలు చేయించడం జరుగుతుందని అన్నారు. ఇక పేదవాడికి సంపూర్ణమైన ఆరోగ్యం కలిగే విధంగా ఆరోగ్యశ్రీలో ఇరవై ఐదు లక్షలతో వైద్యం చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా పేద విద్యార్థులు ఉన్నత చదువుకునేందుకు విదేశీ విద్యను తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రిగా దక్కుతుందని అన్నారు. ఇక రాష్ట్రంలో అభివృద్ధి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఇక గతంలో చిరంజీవి పార్టీ పెట్టడం జరిగిందని, ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ మూసివేయడం జరిగిందని అన్నారు. ఇక జగన్ పార్టీ ఏర్పాటు చేసిన ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ప్రజల కోసం నిరంతరం పోరాటం చేయడం జరిగిందని అన్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు విజయం సాధించడం జరిగిందని తెలిపారు. ఇక అబద్ధానికి పవన్ కళ్యాణ్ సాయం చేయడం సరికాదని అన్నారు.
పాలన. ఈ దేశానికి స్వాతంత్ర్యాన్ని సంపాదించే సమయంలో గ్రామ స్వరాజ్యాన్ని కాంక్షించి ఆకాంక్షించినటువంటి మహానుభావుడు పూజ్య బాపూజీ. ఈ దేశంలో అసమానతలు ఉన్నాయని, అసమానతలు తొలగి సమానత్వమే ఈ దేశ సౌభ్రాతృత్వమని ఆశించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్.
కింద.
ప్రపంచ మేధావిగా పలు దేశాలు ఆదర్శంగా తీసుకునేటట్టు నాడు స్వాతంత్ర్యాన్ని మనకిచ్చే సమయంలో బ్రిటిష్ వారు చేసిన హేళనకి విరుద్ధంగా, అంటే ఈ దేశంలో భిన్న కులాలు భిన్న మతాలు ఉన్నాయి, స్వాతంత్ర్యం ఇచ్చినప్పటికీ కూడా అది నిలవదు అనేటువంటి కామెంట్ చేశారు వాళ్ళు.
శ్రీరామ్.
డెబ్బై ఏడేళ్ల స్వాతంత్ర్యంలో డెబ్బై మూడు ఏళ్ళు ఒక రకంగా పాలన సాగితే రాజ్యాంగ నిర్మాత ఆశించింది, పూజ్య బాపూజీ కోరుకున్నది ఈ దేశం గ్రామీణ ప్రాంతాలతో నిండి ఉందని, గ్రామీణ భారత నిర్మాణాన్ని ఆకాంక్షించినటువంటి బాపూజీ కలల్ని ఈ దేశ పౌరులందరూ కూడా జీవన ప్రామాణిక గ్రంథమైనటువంటి జీవన ప్రామాణిక గ్రంథమైనటువంటి రాజ్యాంగ అనుసరంగా రాజ్యాంగాన్ని అనుసరించి జీవించాలని ఆకాంక్షించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ స్ఫూర్తి, ఆయన ఆకాంక్షించిన ఈ దేశ సంపద సంపన్నుడి చేతిలోనే కాదు సామాన్యుడి చేతికి చేరాలి, అది నిజమైన పరిపాలన అని వారు ఏదైతే కాంక్షించారో ఆ దశగా గడచిన నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాల కాలం పరిపాలన సాగింది. రాజకీయ వ్యవస్థ పట్ల ఈ దేశ పౌరుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులకి, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులకి విపరీతమైనటువంటి నమ్మకం, గౌరవం, అభిమానం, ప్రేమ, పట్టుదల ఇవన్నీ పెరిగాయి. కారణం, రాజ్యాంగ బద్ధంగా పాలన సాగినప్పుడు పౌరులందరూ కూడా సంతోషంగా ఉంటారు, వారి యొక్క అభిమానాన్ని చాటుతారు. అందుకే కదా ఐదు సంవత్సరాలకు ఒక మారు ఎన్నికలు ఈ దేశంలో జరగాలని నాడు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన చేశారు. అనేక వ్యవస్థల్ని వారు రూపకల్పన చేశారు. న్యాయ వ్యవస్థ, పరిపాలనా వ్యవస్థ, దానితో పాటు లెజిస్లేటరీ అండ్ ఎగ్జిక్యూటివ్ అంటే అధికార వ్యవస్థ. దానిని ప్రశ్నించడానికి నాలుగో వ్యవస్థే ఈ మీడియా మీడియా వ్యవస్థ. ఈ నాలుగు వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తేనే ప్రజలకు మంచి జరుగుతుందని నమ్మారు రాజ్యాంగ రచనలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డెబ్బై మూడేళ్ల స్వాతంత్ర్య అనంతరం స్వాతంత్ర్య అనంతరం ఈ దేశంలో అసమానతలు కానీ, సంపన్నులే అతి సంపన్నులుగా మారే పరిస్థితులు కానీ, సంపన్నులే అతి సంపన్నులుగా మారే పరిస్థితులు కానీ, పేదరికంలో ఉన్నవారు మరింత పేదలుగా జీవనం గడిపేటువంటి ఒక దుస్థితి కానీ గమనించినటువంటి మొట్టమొదటి నాయకుడు నాడు రాజశేఖర్ రెడ్డి, ఈనాడు జగన్మోహన్ రెడ్డి. తాను ఒక సుదీర్ఘ పాదయాత్ర తపస్సు మాదిరిగా ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసం మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఎండ, వాన, రాయి, రప్ప, దుమ్మి, ధూళి వేమీ కానరాలేదు. ప్రజల కష్టాలే తన కళ్ళకు కనపడ్డాయి. ఆ కష్టాల పరిష్కారాలు తన మనసులో తన మనసులో వచ్చినటువంటి ఆలోచనల ద్వారా కేవలం తొమ్మిది నవరత్నాలు ప్రకటన ద్వారా తొమ్మిది అంశాలను సృష్టించారు. వాటిని ఈ దేశ పౌరులు అనేక మతాలు నమ్ముతారు, బైబిల్గా, ఖురాన్గా, లేకపోతే భగవద్గీతగా, హిందువులు భగవద్గీతగా, ఆ మాదిరిగా నమ్మాడు ఆయన. ఇవి అన్నీ కలిస్తేనే రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని నమ్మి పరిపాలించాడు.
ఈ దేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు జరిగాయి. సంస్కర్తలు పుట్టారు. సంస్కర్తల ఆలోచనల్ని వారు పుస్తక నిక్షిప్తం చేశారు. సంస్కర్తల ఆలోచనలు వారు పుస్తక నిక్షిప్తం చేశారు. అందులో ప్రథముడు మహాత్మా జ్యోతిరావు పూలే. స్త్రీలకు విద్య కావాలని ఆలోచించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఏ నిమ్న జాతులైతే ఉన్నాయో, ఈ సమాజం చేత చిన్నగా చూడబడుతున్నటువంటి జాతులకు వారికి విద్య అనేటువంటి ఆయుధం అందిస్తే వారందరితో పాటు సమానంగా జీవించగలరని నాడు ఒక సందేశం ఇచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అది అందిందా? లేదు కదా. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు లేక, ప్రభుత్వ పాఠశాలల్లో చదివిస్తే మా పిల్లలకు చదువు రాదని, లేదా మా పిల్లలు విజ్ఞానవంతులు కారని సామాన్యుడు సంపన్నుడు నమ్మాడు. సంపన్నుడు కార్పొరేట్ విద్య కోసం తహతహలాడాడు, పరుగులు తీశాడు. తనకున్నటువంటి ఆస్తులను కుదవపెట్టాడా, అమ్మాడా? విద్యను అందించడం ద్వారా విదేశాల్లో, ఈ దేశంలో పది పదిహేను వేలు సంపాదించేవాడు లక్ష పది లక్షలు సంపాదించాడు.